Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 12వ భాగాన్ని వినేద్దాం. ఎంతవరకు వచ్చింది? అసలు నువ్వు పని మొదలుపెట్టావా లేదా? చూడు, నీకు ఎంత మనీ కావాలన్నా ఇస్తాను అని చెప్పాను కదా అన్నాడు విక్రమ్. నువ్వు చెప్పింది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ నాకు అవకాశం దొరకాలి కదా ఇద్దరినీ విడదీయడానికి. పైగా ఇంట్లో అందరూ భూమి మంచితనానికి ఫిదా అయ్యారు. ఇంకా ఆ దివ్య కోపంగానే ఉంది, కానీ దివ్యకి కోపం పోతే తను కూడా భూమితో మాట్లాడుతుంది. చూడు, నువ్వు డబ్బు మనిషివని తెలిసే నిన్ను నేను ఎంచుకున్నాను. నువ్వు భూమితో ఎలా పోరాడుతావో నాకు అనవసరం, కానీ ఆ భూమి ఆర్యన్ కలవకూడదు. ఆ భూమి మాత్రం నాకు కావాలి. ఏం చేసి నువ్వు వాళ్ళిద్దరిని విడదీస్తావో నాకు అనవసరం, నాకు మాత్రం భూమి కావాలి అంటూ ప్రేమగా తన చేతిలో ఉన్న భూమి ఫోటోని చూస్తూ ఉంటాడు. అవతల వ్యక్తి మనసులో అంతగా భూమి కావాలని ఆరాటపడుతున్నాడు. అసలు ఎవడు వీడు, నన్నే ఎందుకు విడదీయమంటున్నాడు? మనకి కావాల్సింది డబ్బు, డబ్బు కోసం నేను ఏమైనా చేయడానికి అయినా సిద్ధం. అందుకే కదా వీడు నన్ను ఏరుకోరి ఎంచుకున్నాడు. కానీ అంతగా భూమిని కావాలనుకుంటున్నాడు ఎందుకు అనుకున్నాడు మనసులో. చూడు బాస్, మరీ ఎక్కువగా ఆలోచించకు, భూమి నాకు కావాలంతే, నా ప్రేయసిని నా దగ్గరికి పంపించాలి, అర్థమైందా అంటూ కాల్ కట్ చేసేశాడు. విక్రమ్ పిఏ అప్పుడే, సార్ నాకు డౌట్ అడగమంటారా అన్నాడు. అడుగు సీను. ఎందుకు సార్ భూమి కోసం వాళ్ళ ఇంట్లోనే ఉన్న మనిషిని మీరు ఎంచుకున్నారు? నవ్వుతూ, శ్రీను, అతను డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. ఇప్పటికే రెండుసార్లు భూమితో గొడవ పడ్డాడు. డబ్బు మనిషిని ఎలా అయినా మారుస్తుంది. శ్రీను, ఇప్పుడున్న రోజుల్లో డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారు. పద, మీటింగ్ టైం అవుతుంది కదా అన్నాడు. వెళ్తున్న విక్రమ్ వైపే చూస్తూ, డబ్బు కోసం నువ్వు ఎంతటి వారినైనా కొనేయచ్చు అనుకుంటున్నావు. ఏదో ఒకరోజు నీ పాపం పండే రోజు వస్తుంది సార్ అనుకుంటూ తన వైపే అడుగులు వేశాడు పిఏ. నడుస్తున్న విక్రమ్ మాత్రం, భూమి నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఎవరితో ఉన్నా చివరికి చేరాల్సింది ఈ విక్రమ్ దగ్గరకే. ఇప్పుడు మాత్రం నువ్వు ఆర్యన్ కోపం భరించు, కొన్ని రోజులు అవితే నా ప్రేమను భరించడానికి సిద్ధంగా ఉండాలి నువ్వు అనుకున్నాడు. చర్చ అవగానే బయటికి వచ్చింది. కారు తీసుకొని హాస్పిటల్కి బయలుదేరింది భూమి. పేషెంట్ అందరినీ చెక్ చేసి లోపల తన క్యాబిన్లో కూర్చుని ఉంది. మనసు మాత్రం తన వశంలో లేదు. నిజం ఎలా నిరూపించాలన్న ఆలోచనలతో సతమతమవుతుంది. నేను అసలు ఎలా కారణం అవుతాను? అసలు ఆవిడ ఎలా ఉంటారో కూడా తెలియదు. ఈ విషయం నేను రంగీని అడగాలి అనుకుంటూ తల మీద చేయి పెట్టుకొని ఆలోచిస్తూ ఉంది. ఏమైందే, వచ్చిన దగ్గర నుండి డిస్టర్బ్గా ఉన్నావు, ఏమన్నా ప్రాబ్లమా? తన ఫ్రెండ్ మాటలకి ఆలోచనల నుంచి బయటకు వచ్చిన భూమి, ఏమీ లేదు శ్రావ్య, అది నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అంటుంది ఆలోచిస్తూనే భూమి వైపు చూస్తూ. ఇంకా ఎంతకాలం ఆ నరకంలో ఉంటావు భూమి? ఒకప్పుడు నువ్వు ఎంత సంతోషంగా ఉండోదానివో ఇప్పుడు నవ్వు కూడా మర్చిపోయి ఇలా తయారయ్యావు. అసలు ఆర్యన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావటం లేదు అనుకున్నది మనసులో. భూమి, నువ్వు ఏమీ అనుకోనంటే నీ గురించి అభికి చెబుతాను. షాక్తో, వద్దు శ్రావ్య, అంత పని చేయకు.
ప్లీజ్ ముందు నువ్వు హాస్పిటల్ చూడు, నేను ఇంటికి వెళ్ళాలి, పొరపాటున కూడా నా గురించి అభికి చెప్పకు అంటూ ఫాస్ట్గా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి కార్ తీసుకుని ఇంటికి వచ్చింది. కానీ శ్రావ్య మాత్రం భూమి కోసం అభికి చెప్పాలని మనసులో గట్టిగా అనుకుని ఆలోచిస్తుంది. ఏమైందక్క, ఈరోజు లంచ్ టైంకి వచ్చావు? రంగి, ఆర్యన్ పొలానికి వెళ్ళాడు కదా, లంచ్ బాక్స్ పట్టుకొని వెళ్ళాలి అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని ఆర్యన్కి వంట చేయడం మొదలుపెట్టింది. రంగి, నిన్ను ఒక విషయం అడుగుతాను, చెబుతావా? చెప్పక్క. ఆర్యన్ అమ్మ చనిపోయారు కదా, మరి ఈ ఇంట్లో ఆవిడ ఫోటో ఎక్కడా లేదు, ఎందుకని? ఏమైందక్క, ఎప్పుడు లేనిది అలా అడిగావు? చెప్పు రంగి, ఎందుకంటే ఆర్యన్ నన్ను వాళ్ళమ్మ చనిపోవడానికి కారణం నేనే అని అనుకుంటున్నాడు. ఆవిడ ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. ప్లీజ్ చెప్పు రంగి, నేను నిజం నిరూపించాలి అన్నది. అక్క, నీ విషయంలో నేను ఏం చేయడానికైనా వెనకాడాను, కానీ ఆవిడ ఫోటోలు ఇక్కడ లేవడానికి కారణం ఆర్యన్. ఏంటి రంగి నువ్వు అనేది? అవునక్క, అసలు ఆర్యన్ బాబు ఇంకా ఫ్యామిలీ అందరూ ఉండేది వెనక ఉన్న గెస్ట్ హౌస్లో. అవునా, మరెందుకు ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నారు? అమ్మగారు చనిపోయిన తర్వాత దేవ్ గారు రెండో పెళ్లి చేసుకుని ఆ ఇంటికి వచ్చారు. అప్పుడు ఆర్యన్ బాబుకి ఎంతగా కోపం వచ్చిందంటే కరుణ గారిని, దేవ్ గారిని ఎప్పటికీ మీ ఇద్దరు నాకు అమ్మా నాన్న అవ్వలేరు, మీరు అడుగుపెట్టి మా అమ్మ ఇంటిని అవమానించారు అని ఆ ఇంటికి తాళం వేశారు. అవునా, మరి ఎందుకు ఆర్యన్ అందరితో పాటు ఈ ఇంట్లో ఉంటున్నాడు? దివ్య గారి మాట కోసం. దివ్య గారు తన తమ్ముడు ఎక్కడైతే ఆ ఇంట్లోనే ఉంటూ అమ్మ జ్ఞాపకాలతో బాధపడుతూ ఉంటాడని ఈ ఇంటికి తీసుకుని వచ్చారు. అంతేకాదు అక్క, అందరూ పడుకున్నాక ఆర్యన్ బాబు ఎప్పుడు మధ్యరాత్రులు ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి కాసేపు ఉండి అప్పుడు మీ రూమ్కి వస్తారు. ఆ విషయం నాకు ఎప్పుడూ తెలిసింది. అంటే మీ పెళ్ళైన కొత్తలో ఒకరోజు నాకు నిద్ర రాక నేను నా రూమ్లో కిటికీ దగ్గర కూర్చున్నాను. అప్పుడు ఆర్యన్ బాబు మధ్యరాత్రిలో ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళటం చూశాను. 2 గంటల వరకు బయటికి రాలేదు. అప్పుడు అనిపించింది నాకు ఆర్యన్ బాబు వాళ్ళ అమ్మ గుర్తొచ్చి అక్కడికి వెళ్ళారేమో అని. రంగి మాటలు వింటూ ఆలోచిస్తూ, అది సరే రంగి, మరి దివ్య వదిన ఎందుకు ఆర్యన్తో మాట్లాడడం లేదు? నాకు తెలిసి ఆర్యన్ బాబు ఎవరికి చెప్పకుండా మీడియా ముందు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే. మరి నా విషయంలో ఎందుకు వదిన కోపంగా ఉంటుందో అర్థం కావటం లేదు రంగి. అక్క, ఆ రోజు ఆర్యన్ బాబుని అందరి ముందు చెంపదెబ్బ కొట్టావు కదా, అందుకే కోపంగా ఉంది. రంగి మాటలు వింటున్న భూమి ఆర్యన్ని కొట్టడం ఆ రోజు జరిగిన సంఘటన గుర్తుకు రాగానే భూమి బుగ్గలు ఎరుపెక్కి చిన్నగా పెదవులపై నవ్వొచ్చింది. అంతలోనే నుదుటిన చెమట పట్టింది. భూమిని గమనించిన రంగి, అక్క ఏంటి ఆ రోజు జరిగిన సంఘటన గుర్తొచ్చిందా, నవ్వుతున్నావు? ఎందుకు నవ్వదు, కసితీరా నా తమ్ముని కొట్టింది కదా ఈ భూమి. దివ్య మాటలకి రంగి భూమి వెనక్కి తిరుగుతారు. భూమి దగ్గరకు వచ్చి, వాడు నిన్ను ఎందుకు బాధ పెడుతున్నాడో తెలియదు, కానీ వాడిని కొట్టి నువ్వు చాలా తప్పు చేశావు భూమి. ఎంతో అపురూపంగా చూసుకున్నాం వాణ్ణి, అందరి ముందు కొట్టి పరువు తీశావు. నీ భర్తే కదా వాడు, కొట్టడానికి చెయ్యలా వచ్చింది నీకు? భూమి చెవులకి నీ భర్తే కదా వాడు అన్న మాట తనకి చాలా కొత్తగా ఉంటుంది. మనసులో ఆర్యన్ నా భర్త అంటే మా ఇద్దరి మధ్యన సంబంధం అనేదే ఉంది అని నువ్వు అనుకుంటే సరిపోతుందా వదినా, తను నన్ను మనిషిగా కూడా చూడడం లేదు అనుకుంది.
ఇంకా మా బంధం ఎలాంటిది అంటే పగతో, ద్వేషంతో, కోపంతో, చెంపదెబ్బలతో ముడిపడిన బంధం. ఎన్ని రోజులు ఈ బంధంలో నేను నరకం చూడాలో తెలియదు, కానీ నిజం మాత్రం నిరూపించుకొని మీ తమ్ముడు కళ్ళు తెరిపించి నా విషయంలో ఎంత తప్పు చేశాడో తెలిసేలా చేయాలి అనుకుంటూ దివ్య వైపు చూసింది. కోపంగా వాటర్ బాటిల్ తీసుకుని భూమి వైపే చూస్తూ బయటకు వచ్చింది దివ్య. అక్క ఏమైంది ఏడుస్తున్నావు? రంగి, నేను ఒకసారి గెస్ట్ హౌస్కి వెళ్ళాలి. ఈ కర్రీ చూడు, అలానే ఎవరు గెస్ట్ హౌస్ దగ్గరికి రాకుండా చూడు. నేను ఒకసారి ఆర్యన్ అమ్మగారి ఫోటో చూడాలి. అక్క కర్రీ అయిపోయింది, నేనున్నాను కదా, నువ్వు వెళ్ళు అక్క, నేను చూసుకుంటాను. సరే అంటూ గెస్ట్ హౌస్ వైపు అడుగులు వేసింది. డోర్ తెరిచింది. ఇంటిని చూడగానే షాక్ అయింది. చాలా అందంగా ఉంది. ఇంటిని చూస్తూ ముందుకు అడుగులు వేసింది. ఎదురుగా ఆర్యన్, దివ్య, ఇంకా మరో అమ్మాయి నవ్వుతూ ఉన్న ఫోటో ఉంది. అది చూసింది భూమి. ఆర్యన్ నవ్వుతూ ఉన్న ఫోటో చూడగానే నవ్వితే నువ్వు ఎంత అందంగా ఉంటావు ఆర్యన్ అనుకుంటూ 10 నిమిషాల పాటు ఆర్యన్ నవ్వుతూ ఉన్న ఫోటో చూస్తూ ఉంది. దివ్య పక్కన ఉన్న అమ్మాయి ఫోటో చూస్తూ ఎవరు ఈ అమ్మాయి అనుకుంటూ ముందుకు నడిచింది. అలా మెట్లు ఎక్కుతూ ఒక్కో గది చూస్తూ ఆర్యన్ వాళ్ళ అమ్మ గదికి వచ్చింది. ఆ గది అంతా అద్దాలతో చాలా అందంగా ఉంది. ఎటు చూసినా అద్దాలు, ఎంత బాగుంది అనుకుంటూ లోపల అంతా చూసి ఆవిడ ఫోటో కనిపించకపోయేసరికి పక్క రూమ్కి వెళ్ళింది. అది ఆర్యన్ రూమ్. డోర్ ఓపెన్ చేసింది. రూమ్ చూడగానే షాక్ అయింది. సేమ్ ఈ రూమ్ కూడా మిర్రర్ డిజైన్తో చాలా అందంగా ఉంది. ఎటు చూసినా మిర్రర్సే. నెమ్మదిగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ రూమ్ అంతా చూస్తూ ఉంది. మిర్రర్స్ చూస్తూ ఏదో అనుమానం వచ్చి మిర్రర్ దగ్గరికి వెళ్ళి అలా చూస్తూ నెమ్మదిగా మిర్రర్ని పక్కకు జరిపింది. చూడగానే షాక్ అయింది. ఆ మిర్రర్ లోపల అంతా చీకటిగా నైట్ ఎఫెక్ట్తో ఉంది. నెమ్మదిగా లోపలికి వెళ్ళింది. ఆర్యన్ అమ్మ నవ్వుతూ ఆర్యన్ నుదుటిన ముద్దు పెట్టుకుని ఉన్న ఫోటో అలా చూస్తూ ఉండిపోయింది చీకటిలో. ఆ ఫోటో కాంతివంతంగా అందంగా కనిపిస్తుంది. అలా ఆ ఫోటో చూస్తూ ఉండిపోయింది షాక్తో. తేరుకొని రూమ్ అంతా చూస్తూ పక్కన ఉన్న చిన్న ఫోటో చూసింది. ఆర్యన్ ఆవిడ ఇద్దరూ కలిసి నవ్వుతూ ఉన్న ఫోటో. ఆ ఫోటో చూడగానే షాక్ అయింది. ఆ ఫోటో తీసుకుని ఆర్యన్ వాళ్ళ అమ్మని చూస్తూ ఉండిపోయింది. తనకి తెలియకుండానే కంటిలో కన్నీటి ప్రవాహంలా దారలుగా వస్తూ ఉంది. తన మెదడులో ఒక సంఘటన గుర్తుకు రావడం మొదలైంది. అలా కిందికి చతికిల పడి ఏడుస్తూనే ఉంది. ఆవిని చూస్తూ అలా ఉండిపోయింది. నుదుటిన కుంకుమ, పట్టుచీరలో అందంగా కనపడుతున్న ఆర్యన్ వాళ్ళ అమ్మని చూడగానే మనసులో ఉన్న బాధని బయటికి వచ్చేలా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. నన్ను క్షమించండి సుమా గారు అంటూ ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూనే ఆర్యన్ ఫేస్ గుర్తుకు రాగానే షాక్ అయింది. ఏదో ఆలోచన వస్తుంది మళ్ళీ భూమికి. ఏది అర్థం కావటం లేదు. గట్టిగా కళ్ళు మూసుకుంది. సుమా గారిని చూస్తూ ఆ ఫోటో అక్కడ పెట్టి మౌనంగా బయటకొచ్చింది. రంగి పిలుస్తున్నా వినిపించుకోకుండా అడుగులో అడుగు వేసుకుంటూ బరువైన తన కనురెప్పల నుంచి కన్నీటి చుక్కలు ఒక్కొక్కటిగా జారవిడుస్తూ మనసులో మెదులుతున్న ఒక గాయాన్ని మోస్తూ తన రూమ్ వైపు అడుగులు వేసింది. బెడ్ మీద కూలబడి ఆలోచిస్తూ ఉంది. రూమ్ అంతా నిశ్శబ్దంగా ఉంది.
తన గుండె చప్పుడు, గోడకు ఉన్న గడియారంలో ముళ్ళు చేసే సౌండ్, గాలికి ఎగురుతున్న రూమ్ కర్టెన్స్, చప్పుడు చేస్తున్న కిటికీ తలుపులు, ఆ నిశ్శబ్దం భూమిని చాలా ఒంటరి దాన్ని చేస్తుంది. ఎన్నో ఆలోచనలు తన మనసుని కుదురుగా ఉండనివ్వడం లేదు. ఆర్యన్తో మాట్లాడాలి అనుకుంటూ పైకి లేచి వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అవి క్యారియర్ పట్టుకుని పొలానికి బయలుదేరింది. నడుస్తుందే కానీ ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరవుతుంది. మనసులో కనీసం ఆర్యన్ మాట్లాడడానికి అవకాశం ఇస్తాడా అనుకుంటూనే తన మెదడులో ఉన్న ఆలోచనలతోనే పొలం దగ్గరకు వచ్చింది. కాళ్ళకున్న చెప్పులు తీసి గట్టుపై అడుగులు వేస్తుంది. ఒక చేతిలో క్యారియర్, మరోవైపు పచ్చని చెట్ల గాలికి ఎగురుతున్న తన చున్నీని మరో చేత్తో సరిచేసుకుంటూ నడుస్తుంది. Blue colour cotton plain shirt, cement colour short వేసుకుని తలకు కాటన్ టవలతో తలబాగా కట్టుకుని నుదుటిన చెమట కారుస్తూ ట్రాక్టర్ నడుపుతూ చేనుని దమ్ము చేస్తూ ఉన్నాడు ఆర్యన్. పడిపోకుండా జాగ్రత్తగా నడుస్తూ ముందుకి వచ్చి ఒక చెట్టు దగ్గర నించొని ఆర్యన్ని చూడగానే షాక్ అవింది. మనసులో ఈయన అసలు బిజినెస్ మ్యానా లేదంటే రైతా అంటూ ఆర్యన్ ఫేస్ని చూసింది. కష్టపడిన చెక్కు చెదరని అందం, ఫేస్లో పొగరు, ఆ దర్పం. అలా చూడగానే మనసులో నువ్వు ఏ యాంగిల్లో కష్టపడినా నువ్వు ఎప్పుడూ సింహంలానే ఉంటావు, నీ పొగరే నీకందం అనుకుంటూ అలా ఆర్యన్ వైపు చూస్తూనే ఉంది. ట్రాక్టర్ నడుపుతూనే అమాయకత్వంతో కూడిన స్వచ్ఛమైన కల్మషం లేని చూపులు తనని తాకగానే భూమి వైపు చూసి షాక్ అవ్వాడు. వైట్ చుడిదార్, కళ్ళకు కంటి కొసల వరకు నల్లని కాటుక, నుదుటిన కుంకుమ బొట్టు, ముక్కు కమ్మెర, మెడలో పసుపు తాడు, చేతికి వాచి, మరో చేతికి రెండు సన్నని గాజులు, తన అందాన్ని మరింత పెంచడానికి తన పాదాలకు సన్నని పట్టీలు. ఆ చెట్టు కింద భూమి అచ్చం కుందనపు బొమ్మలా కనపడుతుంది. అలా చూస్తూ ట్రాక్టర్ నడుపుతూ తన మనసులో మొట్టమొదటిసారిగా భూమిని చూసిన క్షణం తన కళ్ళ ముందు కదులుతుంది. ఒక్కసారిగా తల విదిలించుకుని ఇదేంటి ఈ చుడిదార్తో నన్ను చంపుతుంది అనుకుంటూ తన పనిలో నిమగ్నమయ్యాడు. కాసేపటికి పని అవగానే ట్రాక్టర్ పక్కన పెట్టి భూమి వైపు చూస్తాడు. ఆర్యన్ వైపు చూడకుండా ఏదో ఆలోచిస్తూనే మౌనంగా పంప్ సెట్ ఆన్ చేసింది. కాళ్ళు చేతులు కడుక్కుని చెట్టు నీడ దగ్గర కూర్చుని ఉన్నాడు. మనసులో మెదులుతున్న సంఘటన, మెదడులో కలుగుతున్న ఆలోచనలతో పరధ్యానంగా ఆర్యన్ పక్కన కూర్చుని క్యారియర్ ఓపెన్ చేసి భోజనం వడ్డిస్తుంది. ఏమైంది దీనికి అంటూ భూమి వైపు చూశాడు. రెడ్గా మారిన కన్నులు, వాచిన కనుబొమ్మలు, కమిలిపోయిన ఫేస్తో డల్లుగా ఉంది. తింటూ భూమి వైపే చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ వైపు కూడా చూడకుండా తనకు వడ్డిస్తూ కూర్చుని ఉంది. తింటూ తన మోకాలతో భూమి మోకాలను టచ్ చేస్తాడు. అయినా ఏ స్పర్శ లేదు. మళ్ళీ టచ్ చేశాడు. అయినా ఏ స్పర్శ లేకుండా ఉంది. ఇలా కాదని నెమ్మదిగా నడుం దగ్గరికెళ్ళాడు. అయినా ఏ స్పర్శ లేదు. ఫేస్ మీద చిటికలు వేశాడు. అయినా లాభం లేదు. ఏమైంది పలకటం లేదు కదిపినా బొమ్మలా కూర్చుని ఉంది. దీనికి అనుకుంటూ భూమి భుజం పట్టుకుని పైకి లేపి పంపు సెట్ దగ్గర నించోబెట్టాడు. ఆ వాటర్లో తడుస్తుందే కానీ పలకటం లేదు. ఆలోచిస్తూనే ఉంది. ఎన్నో ఆలోచనలతో ఆలోచిస్తూనే ఉంది. భూమిని అలా చూస్తున్న ఆర్యన్కి పిచ్చి పట్టేలా అనిపించింది. బక్కగా ఉన్నావని కొట్టడం తగ్గించానే, నీకు నిజంగా బుద్ధి రాదా? కానీ నా చేతికి దురుసు ఎక్కువ. అన్నిసార్లు పిలుస్తున్నా నువ్వు ఇలా బొమ్మలా ఉన్నావంటే నీకు నా ట్రీట్మెంట్ కరెక్ట్ అనుకుని ఒక్కసారిగా తన చేతిని పట్టుకుని బయటికి లాగి ఒక్కటిచ్చాడు. చేతి దెబ్బకి ఈ లోకంలోకి వచ్చి కంటి నిండా నీళ్ళతో ఆర్యన్ వైపు చూస్తుంది. అలా చూడకే, ఏమైంది అలా ఉన్నావు? ఇక్కడ నీ మొగుడు ఎండలో కష్టపడుతున్నాడుగా, టైంకి ఎలానో క్యారియర్ తెలియదు. సిఐడిలా అంతగా ఏం ఆలోచిస్తున్నావు? ఇంట్లో ఎవరైనా ఏమన్నా అన్నారా? నిన్ను ఎవరు ఏమీ అనరు. అందరికీ నువ్వంటే ప్రేమ, నాకు నువ్వంటే ద్వేషం. నిజం చెప్పు అంటూ భూమిని పట్టుకుని సూటిగా తన కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ కళ్ళలోకే చూస్తూ, సుమా గారు మీ అమ్మగారని నాకు ఈరోజే తెలిసింది ఆర్యన్, కానీ ఏం చేయను అంటూ ఆ రోజు జరిగిన సంఘటన గుర్తుకు రాగానే నన్ను క్షమించండి సుమా గారు అని మనసులో అనుకుంటూ, ఏం లేదు ఆర్యన్, మరి ఎందుకు అలా శిలా విగ్రహంలా మాట్లాడకుండా ఉన్నావు? ముందు నాకు వడ్డించు అంటూ చెట్టు కింద కూర్చొని తినటం స్టార్ట్ చేశాడు. ఈయనకి కొట్టడం తప్ప ఇంకేం తెలుసు, కొట్టడంలో తప్పు లేదు, నేను అర్హురాలనే కదా అనుకుంటూ ఆర్యన్ వైపు చూస్తుంది. భూమి వైపు చూసి ఏమైంది దీనికి, ఎప్పుడు లేనిది ఏదో ఆలోచిస్తూ ఉంది. ఫేస్ కూడా కమిలిపోయి కళ్ళు కూడా రెడ్గా ఉన్నాయి. ఇది ఉదయం నుంచి ఏమీ తినకుండా ఇలా ఏడుస్తూ ఉందా? అయినా నాకేంటి అని అనుకున్నాడు. కానీ మనసు మాత్రం కుదురుగా ఉండదు కదా. తిన్నావా అన్నాడు. హా తినేశాను అన్నది. ఆర్యన్తో అబద్ధాలు ఆడకు, నీకే మంచిది కాదు అంటూ తనకి తెలియకుండానే చూస్తూ తన నోట్లో ముద్ద పెట్టాడు. షాక్తో చూస్తూ ఉండిపోయింది. కానీ కంటిలో కన్నీరు ఆపుకుంటుంది. ముద్ద మింగుడు పడడం లేదు. ముందు తిను భూమి, ఈరోజు నీకు ఒక విషయం చెబుతాను, ఇంకా వీడియో చూపిస్తాను, కొన్ని ఫోటోలు చూపిస్తాను. ఇక్కడ కాదు, పొలం పని అవగానే నీకు క్లారిటీగా చెబుతాను అన్నాడు. ఆర్యన్ మాటలు పట్టించుకునే స్థితిలో లేదు. పదే పదే నవ్వుతూ ఉన్న సుమాగారు ఫోటో గుర్తుకొస్తుంది. ముద్ద మింగడం కూడా కష్టంగా ఉంది. తప్పు చేశానన్న భావన కలుగుతుంటే మనసు పట్టరాని బాధకి గురై సుమాగారి కోసమే ఆలోచిస్తూ ఉంది. తడి బట్టలతో తింటూ ఆలోచిస్తూ ఉన్న భూమి వైపు చూశాడు. ఆ రోజు ఈ డ్రెస్ వేసుకునే కదా నన్ను నీ మాయలో పడేశావు అనుకుంటూ అలా భూమి వైపు చూశాడు. ఉఫ్, ఏంటిది ఈరోజు ఈ డ్రెస్లో నన్ను చంపుతుంది. షర్ట్ బటన్స్ విప్పి షర్ట్ తీసి, ఓయ్ చిట్టెలుక, ముందు ఈ షర్ట్ వేసుకో అన్నాడు. దేనికి అన్నట్టు చూస్తుంది. మరీ అంతలా అమాయకంగా చూడకే, ఒకసారి నువ్వు ఎలా ఉన్నావో చూసుకో అన్నాడు. చూసుకుంది. తడి బట్టల్లో తన సొగసు మరింతగా కనిపిస్తుంది. టక్కున ఆర్యన్ షర్ట్ తీసుకుని వేసుకుంది. ఆర్యన్ వైపు చూసింది. బ్లాక్ కలర్ కట్ బనియన్లో తన కండలు మరింత అందంగా కనిపిస్తున్నాయి. కానీ ఆర్యన్ ఫేస్ చూస్తుంటే సుమా గారు గుర్తుకు రాగానే ఫేస్ పక్కకు తిప్పుకొని బాధపడుతుంది. హ్యాండ్ వాష్ చేసుకుని భూమి వైపు చూశాడు.
ఏమైంది అంతలా బాధపడుతుంది? అయినా ఎలా ఉన్నా నాకెందుకు అనుకుంటూ భూమి వైపు చూస్తూనే ఏమైంది చిట్టెలుక డల్గా ఉన్నావు అన్నాడు. అప్పటి వరకు ఆపుకున్న బాధని ఇంకా ఉండబట్టలేక ఒక్కసారిగా ఆర్యన్ని గట్టిగా హత్తుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఊహించని సంఘటనకి ఆర్యన్ షాక్ అయ్యాడు. తనని దూరంగా నెడదామనుకుని చేతులు ముందుకు తీసుకున్నాడు. మనసు మాత్రం తన మాట వినడం లేదు. తన చేతులకి కూడా సహకరించడం లేదు. కాసేపు అలానే ఏడవనిచ్చాడు. నా దగ్గరకు రావడానికి భయపడుతుంది, అలాంటిది నన్ను పట్టుకుని ఏడుస్తుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే ఉన్నాడు. అలా ఏడుస్తూనే మనసులో నన్ను క్షమించు ఆర్యన్ అని అనుకుంటూ కాసేపటికి ఆర్యని వదిలి తను ఏం చేసిందో అర్థమై ఇంకా అక్కడ ఉండలేక క్యారియర్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళింది. వెళ్తున్న భూమి వైపే చూస్తూ, నువ్వు అంతగా బాధపడుతున్నావంటే నువ్వు నాకు తెలియకుండా గెస్ట్ హౌస్కి వెళ్ళావా చిట్టెలుక అని మనసులో అనుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.